ఎన్నగలుగు భూత కోటి నెల్ల చేసినట్టి చేత నిన్ను చేసుకొనుటగాక నీకు తొలగవచ్చునా. ఎన్నగలుగు భూత కోటి నెల్ల చేసినట్టి చేత నిన్ను చేసుకొనుటగాక నీకు తొలగవచ్చునా. ఎన్నగలుగు భూత కోటి నెల్ల చేసినట్టి చేత నిన్ను చేసుకొనుటగాక నీకు తొలగవచ్చునా. గుట్టు చెరచి లోకమెల్ల ఘోర సంసారమందు కట్టివేసినట్టి పాపకర్మ మేల తీరును. గుట్టు చెరచి లోకమెల్ల ఘోర సంసారమందు కట్టివేసినట్టి పాపకర్మ మేల తీరును. పట్టి తెచ్చి నిన్ను రోలగట్టి వేసి లోకమెరగ రట్టు చేసుగాక నిన్ను రాజనన్న విడుచునా. ఎన్నగలుగు భూత కోటి నెల్ల చేసినట్టి చేత నిన్ను చేసుకొనుటగాక నీకు తొలగవచ్చునా. మిర్రు పల్లములకు తెచ్చి మెరసి భూత చాలమునకు దొర్ర పెసలు గొలిచినట్టి దోసమేల పాయును. మిర్రు పల్లములకు తెచ్చి మెరసి భూతజాలమునకు దొర్ర పెసలు గొలిచినట్టి దోసమేల పాయును. అర్రు సాచి గోపసరుల నలమి వెంట వెంట తిరుగ వెర్రజేయుగాక నీవు విభుడనన్న విడుచునా. ఎన్నగలుగు భూత కోటి నెల్ల చేసినట్టి చేత నిన్ను చేసుకొనుటగాక నీకు తొలగవచ్చునా. పరుల ఇంటికేసి పరుల పరుల వేడ చేసినట్టి ఎరుక మాలినట్టి చేతలేల నిన్ను విడుచును. పరుల ఇంటికేసి పరుల పరుల వేడ చేసినట్టి ఎరుక మాలినట్టి చేతలేల నిన్ను విడుచును. వెరపు మిగిలి వెంకటాద్రి విభుడననుచు జనుల చేత నరులు గొనగ చేయుగాక ఆశ నిన్ను విడుచునా.
ఎన్నగలుగు భూత కోటి నెల్ల చేసినట్టి చేత నిన్ను చేసుకొనుటగాక నీకు తొలగవచ్చునా? ఎన్నగలుగు భూత కోటి నెల్ల చేసినట్టి చేత నిన్ను చేసుకొనుటగాక నీకు తొలగవచ్చునా? ఆ.